Hello viewers, welcome back to my channel Shivanshi traditional vlogs. ఈరోజు వీడియో వచ్చేసి తులసి పూజా విధానం. తులసికి ఎలాంటి నియమాలు పాటించాలి, తులసిని ఎలా పూజ చేసుకోవాలి, తులసి అమ్మని ఏ రోజున నాటుకోవాలి, ఏ దిక్కున ఉంచుకోవాలి, తులసి పూజ చేసేటప్పుడు ఎలాంటి నియమాలు పాటించాలి, ఈ విషయాలన్నీ కూడా మనము ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. ఎవరైనా మొదటిసారి నా ఛానల్ని చూసినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మనం వీడియోలోకి వచ్చేసే ముందు తెలుసుకోవాల్సిన విషయాలు, పాటించవలసిన నియమాలేంటో ఇప్పుడు చూద్దాం. తులసీమాత ఆదిపరాశక్తి అంశాలలో ఒకటైనది. తులసి మొక్క ప్రతి ఒక్కరి ఇంటి ముందు ఉండవలసిన మొక్క. తులసి మొక్క నుండి ప్రాణవాయువు ప్రసారం అవుతుంది కాబట్టి తులసి మొక్క నుంచి వచ్చే గాలిని మనము పీల్చుకోవడం వలన సూక్ష్మక్రిములు గాలిలోని వాతావరణంలోని కాలుష్యాన్ని కూడా అరికట్టి గాలిని కూడా స్వచ్ఛంగా మార్చే గుణము ఈ తులసి మొక్కకు అయితే ఉంది. తులసి ఐదు రకాల తులసి మొక్కలు ఉంటాయి. తులసి మొక్కలు లక్ష్మీ తులసి, రామ తులసి, కృష్ణ తులసి, విష్ణు తులసి, అర్క తులసి, ఇన్ని 5 రకాల తులసి మొక్కలు అయితే ఉంటాయి. మనము అందరి ఇళ్లలో పెంచుకునే మొక్క లక్ష్మీ తులసిని పెంచుకుంటారు లేదా కృష్ణ తులసిని పెంచుకుంటారు. కృష్ణ తులసి పర్పుల్ కలర్లో ఉంటుంది, నీలం రంగులో ఉంటుంది. రామ తులసి కొంచెం నల్లగా బ్రౌనిష్ కలర్లో ఉంటుంది. అయితే మనం నాటుకునేటప్పుడు లక్ష్మీ తులసిని కానీ కృష్ణ తులసిని కానీ కలిపి నాటుకోవచ్చు, లేదా విష్ణు తులసిని కానీ లక్ష్మీ తులసిని కానీ కలిపి నాటుకోవచ్చు. తులసి మొక్క దేవతా వృక్షం అండి. తులసి మొక్క ఇంట్లో ఉండడం వలన తులసి మొక్కను ఆకుల నుండి కషాయాన్ని తయారు చేసుకోవచ్చు. మనకు ఏమైనా గొంతు సంబంధిత సమస్యలున్నా, చర్మ వ్యాధులున్నా ఈ తులసి ఆకుల రసాన్ని వాడితే కనుక వాటి నుండి కొద్దిగా అయితే ఉపశమనం అనేది కలుగుతుంది. ఈ తులసి మొక్కను కొంచెము గాలి, ఎండ వచ్చే ప్రాంతంలో పెట్టుకొని కొంచెము ఎత్తుగా ఉన్న ప్రదేశంలో పెట్టుకుంటే కనుక వాటికి గాలి వెలుతురు మంచిగా వచ్చి చెట్టు మంచిగా పెరగడానికి దోహదపడుతుంది. అయితే ఈ తులసి మొక్కను ఎప్పుడు నాటుకోవాలి? ఏకాదశి, ద్వాదశి రోజు తులసి మొక్కను నాటుకుంటే మంచిది. ఇంకా సోమవారము, శనివారము, పంచమి, చతుర్దశి రోజులలో కూడా ఈ తులసి మొక్కను నాటుకోవచ్చు.
అయితే తులసి మొక్కను పూజించుకునే ముందు మనము ముందుగా ఒక పీఠాన్ని ఏర్పాటు చేసుకొని దానిపైన ముగ్గు వేసుకొని పసుపు కుంకుమలు పెట్టుకొని తులసి కోటనైతే ఏర్పాటు చేసుకోవాలి. తులసి కోటను ఏర్పాటు చేసుకున్న తర్వాత తులసి మొక్కకు పసుపు కుంకుమతో బొట్టును పెట్టుకొని తులసి మొక్కకు మంచిగా పూలను సమర్పించుకోవాలండి. అయితే మనము తులసి మొక్కకు నీరు పోసేటప్పుడు తగినన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలండి. తులసి మొక్కకు రోజుకు కొన్ని నీళ్ళైతే పోయాలి. ఒకరోజు పోసి ఒకరోజు పోయకుండా ఉంటే తులసి మొక్కకు సరిగా ఉండదండి. రోజు కొన్ని కొన్ని నీళ్ళైతే పోసుకోవాలి. నీళ్లు పోసుకునేటప్పుడు ఓం శ్రీ తులసి లక్ష్మీ నమో నమః అని జపిస్తూ నీళ్లను పోసుకోవాలి. తులసి మొక్కకు ఎక్కువ నీళ్లు పోసినా తక్కువ నీళ్లు పోసినా తులసి మొక్క అనేది సరిగా ఎదగదండి. తులసి మొక్కకు సమానంగా రోజుకు కొన్ని నీళ్లు పోసుకుంటే మంచిది. ఓం శ్రీ తులసి లక్ష్మీ నమో నమః, ఓం శ్రీ తులసి లక్ష్మీ నమో నమః అంటూ ఈ తులసి మొక్కకైతే మనము నీళ్లు పోసుకోవాలండి. తులసి మొక్కకు నీళ్లు పోసుకునేటప్పుడు మంచి నీటిని మాత్రమే ఉపయోగించాలి. తులసి మొక్క పెట్టుకునేటప్పుడు మంచి మట్టిలో పెట్టుకోవాలి. తులసి మొక్కకు ఎటువంటి ఎరువులు కూడా వేయకూడదు. తులసి మొక్కకు బాగా రావాలని తులసి మొక్కలో ఎటువంటి ఎరువులు కానీ ఎటువంటి వేరే జలాన్ని తీసుకొచ్చి పోయకూడదు. ఓన్లీ శుద్ధ జలాన్ని మాత్రమే తులసి మొక్కకు పోసుకోవాలి. తులసి మొక్క ప్రతి ఒక్కరి ఇంటిలో ఉండవలసిన మొక్క. తులసి మొక్క నుండి మనకు స్వచ్ఛమైన ప్రాణవాయువు ప్రసారం అవుతుంది. తులసి మొక్క నుండి వెలువడే గాలి వలన మన ఇంట్లోకి వచ్చే సూక్ష్మక్రిములను అడ్డుకుంటుంది. వాతావరణంలో ఉన్న కాలుష్యాన్ని తులసి మొక్క ఉండడం వలన తులసి మొక్క నుంచి వచ్చే గాలి ద్వారా వాతావరణంలో ఉన్న కాలుష్యాన్ని కూడా ఇది ప్యూరిఫై చేస్తుంది. తులసి మొక్కకు శాస్త్రీయ నామం ఉంటుంది. తులసి మొక్క యొక్క శాస్త్రీయ నామం ఆసిమం సాంక్టం. ఆసిమం సాంక్టం, సాంక్టం అంటే పవిత్రమైనది అని అర్థం. తులసి మొక్క ఇంట్లో ఉంటే ఒక వైద్యుడు ఉన్నట్లే. తులసి మొక్క ఆకుల నుండి వచ్చే రసాన్ని తీసి దాంట్లో కొంచెం తేనెను కలిపి పిల్లలకు నాలుక మీద పెడితే పిల్లలకు వచ్చే జ్వరము, జలుబు, దగ్గు లాంటివి కూడా తొందరగా ఉపశమనం కలుగుతుంది. ఇంటి వైద్యానికి తులసి మొక్కను మన ఆయుర్వేదంలో చాలా బాగా ఉపయోగిస్తారు. పిల్లలలో కడుపు నొప్పితో వచ్చే నులుపురుగులకు కూడా మిరియాలు, పసుపు, ఉప్పు కలిపి ఈ గృహ వైద్యానికైతే తులసి మొక్క ఆకులను విరివిగా ఉపయోగిస్తారు. అయితే తులసి పూజ చేసేటప్పుడు మనకు పంచోపచార పూజ చేసుకోవాలి. పసుపు, గంధం, అక్షింతలు, కుంకుమ, పువ్వులు ఇలా అన్నీ కూడా పెట్టి మనం తులసి అమ్మని పూజ చేసుకోవచ్చు. తులసి అమ్మకి పసుపుతో, చందనంతో, కుంకుమతో బొట్లు పెట్టి పువ్వులతో అలంకరించుకొని తులసి మొక్క మొదట్లో పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి మనము నమస్కారం చేసుకోవాలి. తులసి మొక్క దగ్గర దీపం వెలిగించి మనం తులసి మొక్కను రోజు కూడా ఉదయం సాయంత్రము పూజ చేసుకుంటే ఆ ఇంట్లో వాళ్ళకి అనారోగ్య సమస్యలు అనేవి చాలా తక్కువగా ఉంటాయి. అయితే తులసి మొక్క మొదట్లో పసుపు గణపతిని పెట్టుకోవద్దు. తులసి మొక్క మొదట్లో ఎందుకు పసుపు గణపతిని పెట్టుకోవద్దు అంటే వినాయకునికి తులసి మాతకి వారిద్దరికీ పడదు. తులసి మొక్క నుండి వచ్చే ఆకులని కానీ వెన్నులని కానీ ఆడవారు కోయకూడదు. శుక్రవారం, మంగళవారం కాకుండా వేరే రోజులలో అమావాస్య, ద్వాదశి రోజు, పౌర్ణమి రోజు కాకుండా వేరే తిథులలో మగవారితోని ఈ తులసి దళాలను కోపేయాలి. ఎందుకు అంటే తులసి దళాలు ఆ రోజులలో కాకుండా వేరే రోజులలో ఆదివారం కానీ, మంగళవారం కానీ, శుక్రవారం, పౌర్ణమి, అమావాస్య, ద్వాదశి రోజు కోస్తే మాత్రం ఆయు క్షీణం అని చెప్పేసి మన పురాణాలు పెద్దలు చెప్తున్నారు. అయితే తులసి మొక్క మొదట్లో ఉన్న మట్టికి ఎంతో పవిత్రత ఉంది. తులసి మొక్క మొదట్లో ఉన్న మట్టిని తీసుకెళ్ళి తులసి దళాన్ని నీళ్ళలో వేసి స్నానం చేస్తే అన్ని నదులలో స్నానం చేసిన ఫలితం అయితే ఉంటుంది. తులసి మొక్క మొదట్లో పసుపు కుంకుమ వేసి అక్షింతలు పువ్వులు వేసి పూజ చేసుకుంటే తులసి మొక్క మొదట్లో ముక్కోటి దేవతలు ఉంటారు కాబట్టి మనము ముక్కోటి దేవతలకు పూజ చేసినంత ఫలితం అయితే వస్తుంది. తులసి మాతకు పూజ చేసేటప్పుడు ఓం శ్రీ తులసీదాత్రి సమేత శ్రీ లక్ష్మీనారాయణ నమః అంటూ పసుపు, కుంకుమ, చందనం, అక్షింతలు, పువ్వులు వేసుకుంటూ పంచోపచార పూజను చేసుకోవాలి. అయితే మనము బ్రాహ్మణులకు స్వయం పాక దానం ఇచ్చేటప్పుడు కానీ, లేకపోతే గోదానం చేసేటప్పుడు కానీ స్వయం పాక దానంలో ఒక తులసి దళాన్ని సమర్పించినట్లయితే మనము 1000 రెట్లు దానం చేసిన ఫలితం అయితే వస్తుంది. తులసి మాత చుట్టూ ప్రదక్షిణను 3 సార్లు చేసుకున్నట్లయితే తులసి మాత నుండి వచ్చే చక్కటి ఆక్సిజన్ని మనకు ప్రాణవాయువుని కలిగిస్తుంది. తులసి మాత నీడని మనం ప్రదక్షిణ చేసేటప్పుడు నీడని తొక్కకుండా నీడ రాని చోట మనము ప్రదక్షిణ చేయాలి. ఒకవేళ తులసి మాత నీడని కనుక మనం తొక్కినట్లయితే మనకి విష్ణుమూర్తి తలని నరికేసినట్టు దేవీ భాగవతంలో చెప్పబడి ఉంది. తులసీమాత గూట్లో దీపం పెట్టుకోవాలి. తులసి కోట, తులసి కోట అంటే రక్షణ. రక్షణగా తులసి కోటను, తులసి కోటలో దీపం పెట్టుకోవాలని చెప్తారు పురాణాలు. ఎందుకు అంటే మనకి కార్తీక మాసంలో తులసి మాతకు పూజలు చేసుకుంటాం కాబట్టి అప్పుడు ఎక్కువగా చలికాలంలో ఎక్కువ చలి నుంచి తులసి మాత ఆకులు రాలిపోవడం జరుగుతుంది. అయితే తులసి ఆకులు చలిని తట్టుకోవు కాబట్టి ఆకులు రాలిపోకుండా ఉండడానికి తులసి కోటలో తులసి దీపాన్ని మనము పెట్టుకోవాలండి. తులసి కోటలో దీపం పెట్టడానికి ఇంత అర్థమైతే ఉందండి. మనము పంచోపచార పూజ చేసిన తర్వాత నైవేద్యాన్ని తులసమ్మకు నివేదన చేసి హారతిని సమర్పించి మనము తులసీమాతకి పూజ చేసుకోవాలండి. తులసి కోటలో సాలగ్రామాన్ని కానీ నల్లని రాయిని కానీ పెట్టుకుంటారండి. సాలగ్రామం నల్లని రాయిని పెట్టుకొని పూజ చేస్తారు. ఎందుకంటే నల్లని రాయి నారాయణుని రూపం. నారాయణుడు శిల రూపంలో ఉండమని తులసీదేవి శపిస్తుంది. కాబట్టి నారాయణుడిగా శిలగా మారిపోయిన ఆ స్వామివారిని తులసి మొక్క మొదట్లో పెట్టుకొని పూజ చేస్తారు. అయితే మనకు తులసి కాడలు మనము అంటే తులసి కొత్త తులసి పెట్టుకోవాల్సిన సందర్భంలో తులసి కాడలను తీసుకెళ్ళి తులసి కాడలతో పూసలు కానీ మాల కానీ చేసి ఆ విష్ణుమూర్తికి కానీ వెంకటేశ్వర స్వామికి కానీ సమర్పించినట్లయితే చాలా మంచిది. తులసి తీసేసిన తులసిని ఎవరూ తొక్కరాని చోట కానీ పారే నదిలో కానీ వేయాలి. లేదంటే దగ్గరలో ఉన్న గుడికి వెళ్ళి హోమం చేసే వాళ్ళకి ఇస్తే హోమంలో తులసిని వేసి హోమం చేస్తే కూడా చాలా మంచిదండి. అయితే మన ఇంటికి ఎవరైనా వచ్చి ఒక తులసి మొక్కను ఇవ్వండి అంటే మనం పూజించుకునే తులసి మొక్కలో నుంచి కాకుండా వేరుగా ఉన్న మొక్కలో నుంచి తీసి కుండీలో నుంచి తీసి తులసి మొక్కనైతే ఇవ్వచ్చు. తులసి మొక్కను మంగళవారం ఇస్తే మంగళప్రదమని, శుక్రవారం ఇస్తే శుభప్రదమని అంటారు. శుక్రవారం ఇచ్చినా మంగళవారం ఇచ్చినా మనకు కూడా చాలా మంచిది. ఆ పూజలో చేసిన ఫలితం మనకు కూడా కొంచెం దక్కుతుంది. కాబట్టి తులసి కోటను ఎవరు అడిగినా కూడా డైరెక్ట్గా మీరు నిస్సందేహంగా తులసి మొక్కనైతే ఇవ్వవచ్చండి.
తులసి మొక్కకు రాత్రి సమయంలో నీరు పోయకూడదు. పగటి సమయంలోనే పొద్దున నీరు పోయాలి స్నానం చేసుకుని వచ్చిన తర్వాత. తులసి మొక్క దగ్గర జుట్టు విరబూసుకొని తిరగడం కానీ, జుట్టు వేసుకోవడం కానీ, దువ్వడం లాంటివి మాత్రం చేయకూడదు. మన తల వెంట్రుకలు తులసి మొక్క దగ్గర పరిసర ప్రాంతంలో పడినట్లయితే మనము చాలా ఎన్ని పూజలు చేసినా కూడా చెయ్యని ఫలితం కిందైతే వస్తుందని మన పురాణాలైతే చెప్తున్నాయి. తులసి మొక్కను ప్రతి ఒక్కరి ఇంట్లో పెంచుకోవాలండి. కొంతమంది తులసి మొక్కను మా ఇంట్లో పెంచుకోలేదండి, మాకు ఆనవాయితీ లేదండి అని అంటారు. తులసి మొక్కను పెంచుకోవడానికి ఆనవాయితీ అక్కర్లేదండి. మరి ఇన్ని ఇన్ని లాభాలున్న తులసి మొక్కను పెంచుకోవద్దు అనడంలో అర్థం ఏముంది? మంచి ప్రాణవాయువుని ఇస్తుంది. తులసి మొక్కతోటి ఎన్నో రకాల వ్యాధులను కూడా నయం చేస్తారు. చిన్నపిల్లలకి దగ్గు, జలుబు, జ్వరం, ఇన్ఫెక్షన్స్ వీటి బారిన పడకుండా మనము ఆ మొక్క యొక్క ఆకుల రసాన్ని ఆ చర్మ వ్యాధుల పైన కూడా రాసుకున్నట్లయితే కనుక వాటి నుంచి మనకైతే ఉపశమనం కలుగుతుందండి. మరి తులసి మొక్క నుండి లాభాలే కానీ మనకి నష్టాలైతే లేవు కదా. తులసి మొక్క ఆనవాయితీ లేదు అని అనకుండా ప్రతి ఒక్కరూ ఇన్ని లాభాలున్న తులసి మొక్కనైతే తెచ్చి మీ ఇంటిలో ఖచ్చితంగా పెట్టుకోండి. మరి ఇన్ని లాభాలు ఉన్న లక్ష్మీ స్వరూపమైన తులసి మొక్కను మనం ఇంటి ముందు పెట్టుకొని, లేకపోతే ఇంటి పెరడు గుమ్మం వైపు కానీ మీకు ఎటు సౌకర్యం ఉంటే అటు పెట్టుకొని పూజ చేసినట్లయితే మనకు ఆయురారోగ్యాలు, సకల సౌభాగ్యాలు, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని పురాణంలో చెప్పబడి ఉంది. నాకు తెలిసిన కొన్ని సందేహాలను మీకు, నాకు తెలిసిన కొన్ని విషయాలనైతే నేను మీతో పంచుకోవడం అయితే జరిగిందండి. నేను చేసుకున్న ఈ పూజల అనుభవాల పరంగా, నేను పెద్దవాళ్ళ నుండి తెలుసుకున్న కొన్ని విషయాల పరంగా, కొంతమంది గురువుల నుండి నేను నేర్చుకున్న విషయాల పరంగా తులసి మొక్కపై నాకున్న అనుభవాలను, నాకున్న ఎక్స్పీరియన్స్ పరంగా నేనైతే కొన్ని విషయాలను అయితే చెప్పుకున్నానండి మీతో పాటు. సో ఇందులో నేను ఏవైనా తప్పుగా చెప్పినట్లయితే నాకు ఏదైనా కామెంట్ రూపంలో తెలియచేయండి. నాకు తెలిసినన్ని విషయాలైతే మీతో షేర్ చేసుకున్నాను. తెలియని వాళ్ళు నేర్చుకుంటారని కూడా ఈ వీడియోనైతే షేర్ చేస్తున్నానండి. ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయానండి. తులసి దళాలను ఒక జలంలో మనం వేసుకొని ఆ తులసి తీర్థాన్ని కనుక మనము రోజు నిత్యము పూజ చేసుకున్నప్పుడు తులసి తీర్థాన్ని అయితే మనము తీర్థంలాగా తీసుకున్నట్లయితే మనలో ఉన్న జీవన శక్తి అనేది కూడా చాలా యాక్టివేట్ అవుతుందండి. జీవ చైతన్యం అనేది అణు అణువున ఉన్న కణాలన్నిటినీ కూడా ఉత్తేజితంగా చేసి యాక్టివిటీగా చేస్తుందండి.
అందుకోసమని ఆఖరి క్షణంలో ఉన్నవారికి తులసి అంతటి గొప్ప శక్తి ఉన్న ఈ తులసి మొక్కను అందరి ఇండ్లలో నాటుకుందాం. అందరం బాగా ఉండి పూజలు చేసుకొని అందరం సంతోషంగా ఉందాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. అందరికీ ఓం శ్రీ మాత్రే నమః.